హలో అండి, welcome back to my channel. ఇవాళ వీడియోలో ఆమ్లెట్లు మనం వేసుకుంటూ ఉంటాం కదా, ఎంతో ఇష్టంగా తింటూ ఉంటాము. అలా ఒక్కొక్కసారి అయితే సరిగా రాకుండా విరి విరిగిపోతూ ఉంటాయి కదా. అలా విరిగిపోకుండా ఒకసారి నేను చేసే పద్ధతిలో ట్రై చేయండి. టేస్టీగా, స్మూత్గా, టేస్టీగా ఉంటుంది. ఇక్కడ వెజిటబుల్ చాపర్ అయితే నేను తీసుకున్నాను. అందులో ఒక ఆనియన్ అయితే కట్ చేసి తీసుకున్నాను. రెండు మూడు పచ్చిమిర్చి అయితే వేసుకున్నాను. అందులో కాస్త జీరా అయితే వేసాను. జీరా వేయడం ద్వారా స్మెల్ చాలా బాగుంటుంది. కొద్దిగా కొత్తిమీర అయితే వేసుకున్నాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత మనము ఈ విధంగా చాపర్ అయితే చేసేసుకోవాలి. ఈ వెజిటబుల్ చాపర్ అయితే యూజ్ చేయడం ద్వారా ఇలా సన్నగా అయితే మనం వస్తుందన్నమాట. మనం నార్మల్గా కట్ చేస్తే ఈ విధంగా రాదు కదా. ఈ మిశ్రమాన్ని ఒక్కొక్క బౌల్లోకి అయితే తీసుకున్నాను. అందులో కాస్త పసుపు అయితే వేసాను. కొద్దిగా మైదా పిండి అయితే వేస్తున్నానండి. మైదా పిండి వేయడం ద్వారా టేస్టీగా ఉంటుంది, స్మూత్గా అయితే వస్తాయి, విరిగిపోకుండా ఆమ్లెట్ అయితే వస్తుంది. ఇక్కడ నేను త్రీ ఎగ్స్ అయితే నేను తీసుకున్నాను. ఇక్కడ రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. ఈ విష్కర్తో ఒకే డైరెక్షన్లో మనం తిప్పేసుకోవాలి. మొత్తం కలిసే విధంగా తిప్పుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ అయితే పెట్టేసుకొని ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ప్యాన్ మొత్తానికైతే మనం స్ప్రెడ్ చేయాలి. ఇలా మీ సైజుని బట్టి ఆమ్లెట్లో దాన్ని బట్టి ఇలా కొంచెం నేనైతే రెండు గరిటెలు అయితే వేసుకున్నాను. మీకు ఇంకా పెద్ద ఆమ్లెట్ కావాలి అంటే మొత్తమైనా వేసేసుకోవచ్చు. చూడండి, ఇలా వేసుకున్న తర్వాత కొద్దిగా మనము స్ప్రెడ్ చేయాలి. పైన కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలి. అంతేనండి, మైదా వేయడం ద్వారా స్మూత్గా అయితే ఆమ్లెట్ వస్తుంది, విరిగిపోకుండా మంచిగా అయితే వస్తుంది. చూడండి, ఈ విధంగా టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మిగతా దాన్ని కూడా మన ఆమ్లెట్లు అయితే వేసేసుకోవాలి. చూడండి ఎంత స్మూత్గా ఎంత చాలా బాగున్నాయో, టేస్ట్ కూడా చాలా బాగున్నాయండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. Thank you for watching.